Avanthi Srinivas Jagan ఏం దెబ్బ కొట్టాడు అనే దాని ముందు avanthi srinivas టీడీపీలోకి రావడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కరెక్ట్ నిర్ణయమే కాదు. తెలుగుదేశం పార్టీ టాప్ టాప్ పీపుల్ ఉంటారు కదా, chandrababu, Lokesh ఇట్లాంటి వారు ఈ వీడియో కామెంట్స్ చూసేలా నేను చేస్తా, ఇది నా ప్రామిస్. అయితే avanthi srinivas లాంటి వాళ్ళు వస్తే, గ్రంథి శ్రీనివాస్ కూడా రావాలని కోరుకుంటున్నారు, రావాలని అడుగుతున్నారు. వాళ్ళు వస్తే కరెక్టా కాదా, తీసుకోవాలా వద్దా, తీసుకోండి తీసుకోవద్దు, సింపుల్ గా ఒక్కటే ఒక మాట చెప్పండి మీరు కామెంట్ లో. అంటే టీడీపీ యొక్క క్యాడర్ ఏం కోరుకుంటుంది, వీళ్ళు ఇలాంటి విషయాల్లో ఎలాంటి నిర్ణయాలను కోరుకుంటుంది అనేది చూడడానికి ఎదురు చూస్తున్నారు. నారా లోకేష్ ఈ కామెంట్స్ చూసేలా నేను ఏం చేస్తా, అది నా ప్రామిస్. కాబట్టి మీరు క్లియర్ గా రాయండి కింద, తీసుకోండి లేదా తీసుకోవద్దని క్లియర్ కట్ గా రాస్తున్నాండి. భీమవరం పట్టణం వైసీపీ విశాఖ నియోజకవర్గ నగరంలో పశ్చిమ గోదావరికి సంబంధించి రెండు ప్రాంతాల్లో ఒకేసారి గట్టి దెబ్బ తగిలింది ఒకే రోజు. మాజీ మంత్రి భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్తంశెట్టి శ్రీనివాసరావు, భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ఇద్దరు కూడా రీసెంట్ గా ఒకే రోజు వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి నియోజకవర్గాల ఇన్ఛార్జ్ పదవులకు రాజీనామా చేశారు. విశాఖ సీతమ్మధారలో నివాసం ఉన్నటువంటి avanthi srinivas విలేకరులకు రాజీనామా లేఖ చూపించి తన నిర్ణయాన్ని ప్రకటించారు. వైసీపీ పాలనలో నాయకులు కార్యకర్తలు చాలా ఇబ్బంది పడ్డారు. వాలంటీర్ల వల్ల కార్యకర్తలు గౌరవం లేకుండా పోయింది. ఆర్థికంగా రాజకీయంగా చాలా కోల్పోయారు. పార్టీ అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, కానీ బ్రిటిష్ పాలన సాగించినట్టు తాడేపల్లిలో కూర్చుని జగన్ ఆదేశాలు ఇచ్చారు. ఇవన్నీ ఆయన చెప్పిన మాట, మాజీ మంత్రి మరి ఆయన క్యాబినెట్లో, జగన్ క్యాబినెట్లో. దీంతో కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు. ఏకపక్ష నిర్ణయాలు నచ్చలేదు. పార్టీ విధానాలు నచ్చకున్నా కలెక్టరేట్ వద్దకు వెళ్లి ఆందోళన చేయాలని ఆదేశాలు ఇవ్వడం చాలా సులభం. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు కూడా చూడాలి. ఏదైనా సమయం ఇవ్వకుండా ధర్నాలు చేయాలనడం ఎంతవరకు సమంజసం? ఓటమికి కారణాలను విశ్లేషించుకోకుండా ధర్నాలు గొడవలు చేయాలని చెప్పడం ఏంటి? ప్రస్తుతానికి రాజకీయాలకు దూరంగా ఉంటా అంటూ avanthi srinivas పేర్కొన్నారు. భీమవరంలో తన కార్యాలయంలో విలేకరులతో గ్రంథి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా జగన్ చేసిన ప్రకటనలు, అప్పటి కూటమి ఎన్నికల మేనిఫెస్టో మీద చేసిన విమర్శల మీద మండిపడ్డారు. ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేయలేదని జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పారని, కానీ ఆయన అంచనాలు తలకిందులయ్యాయన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే ఎన్నికల హామీలను అమలు చేస్తోందన్నారు. వైసీపీ హయాంలో వాలంటీర్ వ్యవస్థతో సర్పంచ్కే విలువ లేదని, పార్టీ నాయకుల్ని కార్యకర్తలను పట్టించుకునేవారు కాదని ధ్వజమెత్తారు. 2019 ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓడించి చరిత్ర సృష్టించిన ఆయన తాజాగా అసంతృప్తి వ్యక్తం చేశారు. నేను పవన్ కళ్యాణ్ మీద గెలిచినప్పుడు జగన్ పార్టీ నాయకత్వం అభిమానుల నుంచి ఎన్నో ప్రశంసలు వచ్చాయి. పవన్ మీద గెలిచాడు కదా అని పదవిస్తే గొప్పవాడిని చేసినట్టు అవుతుందని నన్ను తొక్కిపెట్టారేమో అంటూ అసంతృప్తిని వ్యక్తం చేశారు. జిల్లా పై స్థాయిలో నాయకులు కొందరు నన్ను చిన్నచూపు చూశారు. అందుకే పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నా అని ప్రకటించారు. ఏ పార్టీలో చేరాలనేది త్వరలోనే ప్రకటిస్తానని గ్రంథి శ్రీనివాస్ ప్రకటించారు. వీళ్ళిద్దరూ త్వరలో గ్రంథి శ్రీనివాస్ టీడీపీలో, జనసేనలో ఆయన avanthi srinivas జాయిన్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయని అంటున్నారు. అయితే టీడీపీలోకి రావాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి avanthi srinivas తీసుకోవాలా వద్దా? తీసుకోండి, వద్దు, సింపుల్ గా ఒక్క మాటతో తేల్చేయండి. ఈ వీడియో కింద కామెంట్స్ నేను తెలుగుదేశం పార్టీ పెద్దలు చదివేలా చేస్తా. ఇది నా బాధ్యత, ఇది నా ప్రామిస్. కానీ వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? కంపల్సరీ కామెంట్ చేయండి.